ఇసుక హైకోర్టులో కేటీఆర్ క్వాష్ పిటిషన్ కొట్టేయడంతో బీఆర్ఎస్ నేతలు తదుపరి కార్యాచరణపై ఫోకస్ పెట్టారు. హైదరాబాద్ నందినగర్ లో ఇంట్లో పార్టీ పెద్దలు భేటీ అయ్యారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ కవిత, ఇతర పార్టీ పెద్దలు పాల్గొన్నారు. సుప్రీంకోర్టులో అప్పీలు చేయడంతో పాటు న్యాయపరంగా ఉన్న మార్గాలపై లాయర్లతో భేటీ అయ్యి చర్చిస్తున్నారు. దీనికి సంబంధించి డిస్కస్ చేయడానికి మనతో పాటు బీఆర్ఎస్ నాయకులు సతీష్ గారు ఉన్నారు. అదేవిధంగా మా కరెస్పాండెంట్ రవిచంద్ర కూడా ఉన్నారు. ముందుగా రవిచంద్ర, ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, అయితే ఇప్పుడు మనం కేసీఆర్ కేటీఆర్ ఇంటి దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉన్న పరిస్థితి చూడొచ్చు. ఒక్కసారిగా పార్టీ క్యాడర్ అంతా ఇక్కడికి చేరుకుంది. దీంతో ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం, మీడియా మీడియాను కూడా అనుమతించారు. లోపలికి వెళ్ళే విధంగా వెళ్ళే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పటికే అడ్వకేట్లు ఆ చేరుకున్నారు. అడ్వకేట్లు చేరుకొని ఈ విధంగా మనం కూడా లోపలికి వెళ్ళేట్టుగా ప్రయత్నం చేద్దాం. అడ్వకేట్లు చేరుకొని మంతనాలు చేస్తున్నారు. అంటే దీనికి సంబంధించిన అంశాన్ని లీగల్ గా ఎలా వెళ్ళాలా అన్న అన్న ఆలోచనలతోటి ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూడ ఒకసారిగా అటువైపు కూడా కెమెరా తిప్పుతాను నేను, చూడండి. ఇది కేటీఆర్ దగ్గర ఉన్నట్టుగా, కేటీఆర్ కేసీఆర్ ఇంటి దగ్గర ఉన్నట్టుగా ఆ పరిస్థితి. మీడియా లోపలికి వచ్చారు. అయితే ఇందులో కేటీఆర్ కావచ్చు, దాంతో పాటు కేటీఆర్ అడ్వకేట్స్ తోటి కూడా ఆ భేటీ అవుతున్నారు. అంటే అడ్వకేట్లతో మంతనా చేస్తున్నారు. ఫర్దర్ గా ఏం చేయాలి అంటే సుప్రీంకోర్టుకి వెళ్ళాలా?
రవిచంద్ర, ఇప్పుడు అక్కడికి ఎవరెవరు చేరుకున్నారు? అక్కడ ఇప్పుడు ఎవరెవరు నాయకులు ఎవరైనా వచ్చారా? బీఆర్ఎస్ నాయకులు కానివ్వండి అండ్ అడ్వకేట్స్ ఎవరెవరు వచ్చారు అక్కడికి?
బీఆర్ఎస్ పైన చూడొచ్చు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ఉన్నారు, అందరూ కూడా వచ్చారు. అయితే ఆ ఈ విధంగా వచ్చినటువంటి వాళ్ళతోటి ఆ పార్టీ నేతలంతా వచ్చి మద్దతు తెలుపుతున్నారు. దాంతో ఇక్కడ చూడొచ్చు మనం కేటీఆర్ ఇంటి దగ్గరికి కాస్త అడ్వకేట్ వాళ్ళంతా వచ్చేసి దీనికి సంబంధించిన నెక్స్ట్ స్టెప్ ఏంటన్న కోణంలో కూడా చూస్తున్నారు. అయితే తర్వాత ఏం చేయాలి అంటే సుప్రీంకోర్టుకు వెళ్ళాలా లేదంటే డివిజనల్ బెంచ్కి వెళ్ళాలా? ఎందుకంటే క్యాష్ పిటిషన్ ని కొట్టివేసింది. దాంతో నెక్స్ట్ ఏసీబీ కూడా దూకుడు పెంచేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. దీనికి సంబంధించి ఫర్దర్ గా ఏం చేయాలన్న కోణంలో కూడా ఆలోచన చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా చూడొచ్చు. ఇందులో ఇంట్లోకి ఇంటి దగ్గరికి అంటే కేసీఆర్ ఇంటి దగ్గరికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, ముఖ్యంగా నేతలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరినీ అలో చేశారు. ఇక్కడ చూడొచ్చు, అందరూ లోపల ఉన్నారు.
రవిచంద్ర, మరోపక్క ఈ భేటీలో కేసీఆర్ పాల్గొంటున్నారా?
ఆ కేటీఆర్ అడ్వకేట్లకు సంబంధించినట్టుగా అంశంతో మాట్లాడుతున్నారు. ఆయన అడ్వకేట్లతో మాట్లాడేట్టుగా ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ ఏం చేయాలి, ఇప్పుడు దీనికి సంబంధించి నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకుంటే బాగుంటుందన్న కోణంలో కూడా ఉన్నారు. ఎందుకంటే క్యాష్ పిటిషన్ తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. ఆ తర్వాత డివిజనల్ బెంచ్కి వెళ్ళాలా లేదంటే సుప్రీంకోర్టుకు వెళ్లాల్సి ఉంటుందా? అంతేకాకుండా రేపు ఈడీ దర్యాప్తు కూడా ఉంది. ఈడీ దర్యాప్తుకు వెళ్లాల్సి ఉంటుందా? ఈడీ దర్యాప్తులో ఏ విధంగా ఉంటుంది? ఏసీబీ అధికారులు కూడా ఇప్పుడు క్యాష్ పిటిషన్ కొట్టివేయడంతో ఏసీబీ అధికారులు కూడా దూకుడు పెంచేట అవకాశం ఉంటుంది. ఇదే ఇంటికి కూడా ఏసీబీ అధికారులు ఏ సమయంలో అయినా వచ్చేట అవకాశాలు ఉన్నాయి. మరోపక్క ఆ ఎఫ్ఈఓ కంపెనీ తోటి అంటే ఫార్ములా ఈ కార్ రేసు కేసుకు సంబంధించిన అంశాన్ని బ్రిటన్కి సంబంధించిన ఎఫ్ఈఓ కంపెనీకి నిధులు మళ్ళాయి. ఎఫ్ఈఓకి సిస్టర్ కంపెనీ అయినట్టుగా గ్రీన్ కో కంపెనీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి ఎలక్టోరల్ బాండ్స్ వచ్చాయి. ప్రతి ప్రతిసారి వచ్చినప్పుడల్లా కోటి రూపాయలకు పైగా వచ్చాయి. దీంతో అంటే ఈ ఫార్ములా ఈ కార్ రేసు సంబంధించి ఎఫ్ఈఓ కంపెనీకి ఈ విధంగా అవకాశం ఇవ్వడంతో గ్రీన్ కో కంపెనీ బీఆర్ఎస్ పార్టీకి ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో నిధులు ఇచ్చింది. ఇది ఒక క్విడ్ ప్రోకో కింద ఆ చూడొచ్చు అంటూ కూడా వాదనలు వినిపించారు. ఇటు ఏసీబీకి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి అని చెప్పుకోవచ్చు. దీంతో కోర్టు అంగీక కోర్టు గతంలో కేటీఆర్ వేసుకున్నట్లుగా క్యాష్ పిటిషన్ ని కొట్టివేసింది. ఇప్పుడు లీగల్ గా వెళ్లాల్సి ఉంటుంది. లే ఓ పక్క ఏసీబీ, మరో పక్క ఈడీ దర్యాప్తు దూకుడు పెంచుతామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోర్టు క్యాష్ పిటిషన్ కి అనుమతి ఇవ్వలేదు. క్యాష్ పిటిషన్ విషయంలో అంటే నాటు అరెస్ట్ అన్న అంశం కూడా చెప్పనటువంటి ఒక పరిస్థితి ఉంది. కాబట్టి ఏ సమయంలో ఏదైనా జరుగుతుంది. రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పటి వరకు ఫార్ములా ఈ కారు రేసుకు సంబంధించిన కేసు విషయంలో ఏసీబీ వర్సెస్ కేటీఆర్ అనే కోణంలో ఉండేది. కొద్దిసేపటి క్రితం కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా మాట్లాడారు. దీన్ని బట్టి కాంగ్రెస్ నేతలు కూడా వ్యాఖ్యలు, రాజకీయ వ్యాఖ్యలు మొదలు పెట్టారు. దీంతో ఫార్ములా ఈ కారు రేసు సంబంధించి కాంగ్రెస్ వర్సెస్ ఆ బీఆర్ఎస్ అన్నట్లు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా పెద్ద ఎత్తున రాజకీయ వాదోపవాదాలు కూడా కొనసాగుతాయి.
రైట్
చూడొచ్చు ఇక్కడ ఆ ఏ విధంగా ఉందో పరిస్థితి చూడొచ్చు. ఆ కేటీఆర్ ఆ కేటీఆర్ కోసం వచ్చినట్టుగా ఎమ్మెల్యేలు, మీడియా, జాతీయ స్థాయి మీడియా, ఇక్కడ ఉన్న స్థానిక మీడియా మొత్తం కూడా ఆ చూడొచ్చు. పరిస్థితి ఎలా ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. పైన ఉన్నటువంటి ఎమ్మెల్యేలు
ఎస్ రవిచంద్ర, మరోపక్క అటు ఏదైతే కేటీఆర్ మీడియా ముందుకు రాబోతున్నట్లు తెలుస్తుంది, కేసుకు సంబంధించిన డీటెయిల్స్ చెప్పడానికి ఏంటి అక్కడ సిచ్యువేషన్ ఆ రకంగా ఉందా?
ఖచ్చితంగా మాట్లాడతారా ఆయన? అదే అంశం మీద లోపలికి వచ్చాం. అయితే ఆయన కూడా కార్యకర్తలకు కావచ్చు, బీఆర్ఎస్ నేతలకు మెసేజ్ ఇవ్వాల్సి ఉంటుంది ఈ కేసు సంబంధించి. మొన్నటికి మొన్న ఇది ఒక లొటపీసు కేసు అనే విధంగా, అంటే కేసులు అంత పసలేదు అనే విధంగా చెప్పారు. ఇవాళ ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు అన్న విధంగా కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ క్యాడర్ కు ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్టీ ఏ వర్కింగ్ ప్రెసిడెంట్ కావడంతో ఏ సమయంలోనైనా ఏసీబీ ఏం చేస్తుందో తెలియని పరిస్థితి ఉంది కాబట్టి పార్టీ క్యాడర్ అయోమయం కాకముందుకే పార్టీ క్యాడర్ కు, నేతలకు, కార్యకర్తలకు అంతా మెసేజ్ ఇస్తేందుకు కాసేపట్లో ఆయన మీడియా ముందు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. హైకోర్టు ఇచ్చినటువంటి ఒక క్యాష్ పిటిషన్ కొట్టివేసి కొట్టివేసింది. దీంతో ఆ తర్వాత ఏం చేయాలి? డివిజనల్ బెంచ్కి వెళ్ళాలా, సుప్రీంకోర్టుకి వెళ్ళాలా? వెళ్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఆ ఏసీబీకి ఖచ్చితంగా సహకరించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఏసీబీకి దూకుడు కూడా పెంచేటువంటి అవకాశం ఉంది.
ఎస్ రవిచంద్ర, మీరు చెప్తున్నట్లు ఎగ్జాక్ట్లీ అటు హైదరాబాద్ లో కొన్ని కంపెనీలకు సంబంధించి కూడా ఏసీబీ దాడులు చేస్తుంది.
కొద్దిసేపటి క్రితమే ఏసీబీకి సంబంధించిన అధికారులు కూడా
అట్ the same time అటు కేసీఆర్ ఇళ్లపై కూడా దాడి చేసే ఛాన్సెస్ ఉన్నాయి అనుకోవచ్చా? ఏసీబీ అధికారులు అక్కడికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అటు పక్క గవర్నమెంట్ లాయర్లు మాత్రం ఒక రకంగా చెప్తున్నారు, నో అరెస్ట్ వారెంట్ ఇలా అవేమి జారీ కాలేదు కాబట్టి ఏ టైం అయినా అరెస్టులు జరగచ్చు అన్న రకంగా మాట్లాడుతున్నారు. ఏంటి సిచ్యువేషన్?
ఖచ్చితంగా ఏదైనా జరుగుతుంది, ఏదైనా జరిగేటువంటి అవకాశం ఉంది, అరెస్టు చేసేటువంటి అవకాశం. ఎందుకంటే అరెస్టు చేయదంటూ కూడా కోర్టు చెప్పలేదు, హైకోర్టు చెప్పలేదు. దాంతో ఏ సమయంలోనైనా ఏసీబీ ఏ నిర్ణయమైనా తీసుకుంటుంది. ఎందుకంటే ఏసీబీకి దూకుడు పెంచేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి, అరెస్టు కూడా ఏ సమయంలోనైనా చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే కోర్టుకు అదే అంశాన్ని చెప్తారు, ఆ కేసుకు సంబంధించిన విచారణలో భాగంగా సహకరించట్లేరు కాబట్టి ఈ విధంగా అదుపులోకి తీసుకోవాల్సిన అవసరం ఉందన్నటువంటి అంశాన్ని కూడా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఇవాళ చాలా సీనియర్ సీనియర్ అడ్వకేట్లతోటి ఇప్పుడు మంతనాలు చేస్తున్నారు, సీనియర్ అడ్వకేట్లతోటి సలహాలు తీసుకుంటున్నారు.
Right
ఆ తర్వాత ఏం చేయాలి ఈ కేసు విషయంలో అనే కోణంలో కూడా చూస్తున్నారు.
right right Ravichandra.